మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
అక్టోబర్ 2, 2025న మీ రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోండి. గ్రహాలు, నక్షత్రాల కదలికలను బట్టి మీ జాతక ప్రభావాలు, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ విషయాలపై జ్యోతిష్య అంచనాలను ఈ కథనంలో వివరంగా పరిశీలిద్దాం. రాశి ఫలాలు అక్టోబర్ 2, 2025. గ్రహాలు, నక్షత్ర రాశుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. జ్యోతిష్యశాస్త్రంలో పేర్కొన్న ప్రతి రాశిచక్రానికి ఒక పాలక గ్రహం ఉంటుంది. ఇది దానిపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిషశాస్త్ర లెక్కల ప్రకారం అక్టోబర్ 2 కొన్ని రాశిచక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాశిచక్రాలకు ఇది సాధారణ ఫలితాలను ఇస్తుంది. అక్టోబర్ 2, 2025న ఏ రాసులకు ప్రయోజనం కలుగుతుంది, ఏ రాసులవారు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోండి. మేషరాశివారు ఈరోజు కార్యాలయంలో సీనియర్ల ఒత్తిడి, ఇంట్లో విభేదాలను ఎదుర్కోవలసి ఉంటుంది. దీనివల్ల మీ మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది. బంధువు మిమ్మల్ని ఆర్థిక సహాయం కోసం అడగవచ్చు, కాని మీరు లావాదేవీలో జాగ్రత్తగా ఉండాలి. మీకు మీ జీవిత భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. ఈరోజు మీరు మీ పని నుండి కొంత సమయం కేటాయించి విశ్రాంతి తీసుకోవాలి. డబ్బు వస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుంది. కుటుంబంలో ఒక వేడుకకు మీరు సహకరించాల్సి ఉంటుంది. సామాజిక ప్రతిష్ఠ పెరుగుతుంది. జీవిత భాగస్వామితో విభేదాలు ఉండవచ్చు. ఈరోజు మిథున రాశివారు సామాజిక సేవలకు ప్రశంసలు పొందవచ్చు. మీరు ఎటువంటి సహాయం లేకుండా డబ్బును సంపాదించగలుగుతారు. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. వాదనలకు దూరంగా ఉండండి. పని కారణంగా బిజీగా ఉండవచ్చు. మీరు కుటుంబంతో ఆకస్మిక యాత్రకు వెళ్లడానికి ప్రణాళిక చేయవచ్చు. వ్యాపార పరిస్థితులు బాగుంటాయి. ఈరోజు కర్కాటక రాశివారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. సాహసోపేతమైన కార్యకలాపాలకు దూరంగా ఉండాలి. ఈరోజు మీరు మునుపటి మొత్తాన్ని ఇంకా తిరిగి ఇవ్వని బంధువులకు మీ డబ్బును అప్పు ఇవ్వడం మానుకోవాలి. మీరు ప్రభావవంతమైన వ్యక్తిని కలవవచ్చు. ఈరోజు మీ వైవాహిక జీవితంలో విషయాలు మీ నియంత్రణలో లేకపోవచ్చు. ఈరోజు మీ మనస్సు సంతోషంగా ఉంటుంది. చదవడం మరియు రాయడానికి సంబంధించిన పనులకు ఈరోజు మంచిది. గౌరవం దక్కుతుంది. ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశాలు ఉన్నాయైతే విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా ఉండవచ్చు. ఆర్థికంగా పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీకు మీ జీవిత భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. ఈరోజు కన్యారాశివారు ఓపికగా ఉండాలి. ఆర్థికంగా ఈరోజు హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. పాత కాంటాక్ట్ మీకు కొన్ని సమస్యలను సృష్టించవచ్చు. ఈరోజు మీ ప్రేమికుడి భావాలను అర్థం చేసుకోండి.
మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ప్రశంసించవచ్చు. వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడానికి మంచి అవకాశాలు ఉంటాయి. ఈ రోజు మీరు ఇతరులతో సంతోషకరమైన క్షణాన్ని పంచుకుంటారు. మనసు సంతోషంగా ఉంటుంది. ఇంతకుముందిచ్చిన ఏదైనా డబ్బు వెంటనే తిరిగి ఇవ్వబడుతుంది కనుక ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. స్నేహితుడి సహాయంతో వ్యక్తిగత సమస్యలను అధిగమించవచ్చు. పని ఒత్తిడి ఇప్పటికీ మీ మనస్సుపై భారం వేస్తోంది. మీరు కుటుంబం కోసం సమయాన్ని వెచ్చించలేక ఇబ్బంది పడతారు. ఈ రోజు వృశ్చిక రాశివారి ఆరోగ్యం మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. పని ప్రాంతంలో మీ ప్రతిభను ప్రదర్శించడానికి మీకు అవకాశం లభిస్తుంది. వ్యాపారవేత్తలకు కొత్త భాగస్వామ్యాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఈ రోజు మీ జీవితంలో సంతోషం వస్తుంది. అయితే సహనాన్ని కొనసాగించండి. మీ కుటుంబ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. పని ప్రాంతంలో మార్పుతో ఉద్యోగం స్థానాన్ని మార్చవచ్చు. పిల్లలకు ఆదరణ లభిస్తుంది. తల్లిదండ్రుల సాయంతో డబ్బు లాభపడే సంకేతాలు కనిపిస్తాయి. వ్యాపారవేత్తలు వ్యాపార పర్యటనకు ప్రయాణించాల్సి రావచ్చు. ఈ రోజు మకర రాశివారు మంచి ఉద్యోగ అవకాశాలను పొందుతారు. ఇంటర్వ్యూ షెడ్యూల్ ఉన్నవారు సానుకూల ఫలితాన్ని పొందవచ్చు. గౌరవం దక్కుతుంది. మీకు ప్రభుత్వ మద్దతు లభిస్తుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. డబ్బుకు సంబంధించిన విషయాలు మీ మనస్సును కలవరపెడతాయి. ఈరోజు మీ ఆహారంలో జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. కుటుంబంతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ప్రేమికులు కలుసుకోవచ్చు. ఒక నిర్దిష్ట పనికి సంబంధించి మీ సహోద్యోగులు మీకు సహాయపడగలరు. ఈ రోజు యోగా లేదా ధ్యానంతో రోజును ప్రారంభించండి. తోబుట్టువుల సాయంతో ఈ రోజు మీరు డబ్బును పొందుతారు. మీ తోబుట్టువుల నుంచి సలహా తీసుకోండి. కుటుంబ పరిస్థితి సాధారణ స్థితిలో ఉండదు. ఈ రోజు మీకు మీ ప్రతిభను చూపించే అవకాశాలు లభిస్తాయి. మీ వివాహం ఇంతకు ముందెన్నడూ ఇంత అందంగా లేదని మీరు గ్రహిస్తారు. గ్రహాల ప్రభావం ప్రతి రాశిపై భిన్నంగా ఉంటుంది. ఈ దినఫలాలను తెలుసుకుని తగిన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొనే అవకాశాలను సద్వినియోగం చేసుకోవచ్చు.